హాయ్ అండి అందరికీ. చూడండి, ఈ దోశలు నానబెట్టే పని లేదండి, రుబ్బే పని లేదండి. చక్కగా ఈ విధంగా ఉన్న పదార్థాలతోటి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా తయారు చేసుకునే రాగి దోశలండి. అది కూడా హెల్దీ టేస్ట్ అని చెప్తాను కదండి, ఆ విధమైన దోశలు అని చెప్పచ్చు. అది కూడా ఎలా వేసుకోవాలంటే ఇదిగోండి, దీనికి కావాల్సిన పదార్థాలు కూడా అసలు ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అక్కర్లేదండి. బొంబాయి రవ్వ, రాగి పిండి, అలాగే పెరుగు, ఉల్లిపాయ, ఇవి ఉంటే చాలండి. చక్కగా ఉల్లి దోశలు, అలాగే కారప్పొడి వేసుకుంటే కారప్పొడి దోశలు రెడీ అయిపోతాయి. వీటిల్ని మనం రాత్రిపూట అసలు నానబెట్టక్కర్లేదు, మళ్ళీ రుబ్బి పిండి తయారు చేసి పెట్టుకోక్కర్లేదు. ఈ విధంగా మనకి బజార్లో రాగి పిండి అని దొరుకుతుందండి. ఆ పిండి తెప్పించేసుకుంటే మనకి చక్కటి ఈ దోశలు ఎంత బాగా రెడీ అయిపోయినాయో, అసలు టేస్ట్ ఉన్నదండి, ఎంత అమోఘమైన రుచితోటి అని చెప్తాను కదండి ఎప్పుడూని, అంత చక్కగా వచ్చినాయి. దీనిలోకి మనం అల్లం పచ్చడి వేసుకుని తింటే అసలు ఎంత బాగున్నాయో మీరే చూడండి. ఇదిగోండి, మొదట మనం బొంబాయి రవ్వలోకి రాగి పిండి వేసే ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే ఒక కప్పు రాగి పిండి వేసుకుని ఇలా పెరుగు వేసుకుని కలిపేసుకోవాలి. అలా కలిపేసుకున్న దాన్ని మనం ఇలా డైరెక్ట్గా వేసుకోకుండా మిక్సీ ఆడేసుకుంటే మనకు దోశల పిండిలాగా ఎంత చక్కగా రెడీ అయిపోతుందోనండి. ఆ పిండి రెడీ అయిపోయిన పిండితోటి మీకు దోశలు ఎలా వేసుకోవాలో కూడా చూపిస్తాను. ఒక కప్పు సుజీ రవ్వ, అదే బొంబాయి రవ్వ అయితే ఒక కప్పు రాగి పిండి అండి. ఈ రెండింటిని పెరుగు మనం ఎంత వీలైతే అంత ఎక్కువ, కొంచెం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. అలా మొదట మనం పెరుగు చేర్చేసి కలిపేసి దాన్ని మిక్సీలో వేసి ఆడుకోవాలి. అలా ఆడుకున్నప్పుడు చక్కటి పిండి మనకి వచ్చేస్తుంది. ఆ పిండితోటి వేసుకుంటే ఎంత బాగుంటుందోనండి. మనం మినపట్టు అయినా సరే ఏదైనా సరే రాత్రిపూట ఉదయాన్నే నానబెట్టుకుని రాత్రికి రుబ్బుకుంటాం కదండి. అటువంటి శ్రమ ఏమీ లేకుండా చక్కగా మనం రాగి దోశలు తినాలనిపించినప్పుడు దోశలు అలాగే మినపట్టండి. ఇలాగా రాగి పిండి అట్టుని తినాలనుకున్నప్పుడు ఈ విధంగా మనం ఒక్క 5 మినిట్స్లో పిండి రెడీ అయిపోతుందండి. ఇలాగా రెడీ అయిన పిండిని దోశలు కూడా ఎలా వేసుకోవాలో మీకు చూపిస్తాను. ఇదిగోండి, మిక్సీలో మనం అసలు ఎంత స్మూత్ పిండిలాగా ఆడేసుకుంటే మనకి అట్లు అంత బాగా వస్తాయి.
చక్కగా రాగిపిండి వేయడం వలన, అలాగే సుజీ రవ్వ, రాగిపిండి మనం ఎప్పుడైనా సరే రెగ్యులర్గా చిరుధాన్యాలన్నిటిని మనం డైలీ రొటీన్గా తినడం అలవాటు చేసుకుంటే మంచిదండి. చక్కటి రాగిదోశలు అసలు ఎంత బాగున్నాయో టేస్ట్కి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి పిండి చక్కగా ఎంత బాగా తయారైపోయిందో దోశల పిండి చక్కగా అట్లు కూడా ఎంత బాగా వచ్చినాయోనండి. చూడండి, ఈ విధంగా మనం చక్కగా పిండి వేసి పెన్నం హైలో పెట్టుకుని ముందు బాగా వేడెక్కాక ఇలాగా పిండి వేసి నెరిపేసుకుని కొద్దిగా ఉల్లిపాయలు వేసుకుంటే చక్కగా ఎంత బాగా వచ్చేసినాయోనండి. ఉదయాన్నే రుబ్బుకోవడం వలన రావేమో అనుకుంటాం కానీ చక్కగా చాలా చక్కగా వచ్చేసినాయి. ఇదిగోండి, ఈ విధంగా మనకి ఒకవైపు కాలినా చాలండి, చక్కటి దోశలు అట్లు రెడీ అయిపోయినాయి. ఇదిగోండి, ఇప్పుడు మీకు ఉల్లి దోశ వేసి చూపిస్తాను చూడండి. అసలు ఉల్లి దోశ ఉన్నది చక్కగా ఉల్లిపాయలు వేయడం వలన రెండు వైపులా కాల్చుకుంటే అసలు ఎంత బాగున్నదోనండి. చాలా చక్కటి టేస్ట్ తోటి చాలా బాగున్నాయి ఈ రాగిపిండి అట్లు. మనం వేసేది మూడే మూడు పదార్థాలు, రాగిపిండి, అలాగే సుజీ రవ్వ, పెరుగు. ఈ మూడు వేసి చక్కగా మిక్సీ ఆడేసుకుంటే మనకి చక్కటి అట్ల పిండి రెడీ అయిపోతుంది. ఈ విధంగా వేసిన రాగిపిండి అట్లు ఎంత అమోఘమైన రుచితోటి ఎంత బాగా వచ్చినాయోనండి. చక్కగా మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. అప్పటికప్పుడు తయారు చేసుకున్న పిండి అయినా కూడా రుచి మటుకు చాలా చక్కగా ఉన్నదండి. ఈ విధంగా మనం రాగి పిండి వేసుకోవచ్చు. అలాగే జొన్నపిండి, రాగిపిండి, గోధుమ పిండి మూడు పిండిలు కలిపి రవ్వ దోశ అని వేసానండి. అలా అయినా వేసుకోవచ్చు. లేదా ఈ విధంగా మనం పిండ్లన్నిటిని కలిపేసి పెరిగేసి కలిపి రెండు పిండిని కలిపేసి సుజీ రవ్వ రాగి పిండి కలిపేసి పెరుగు వేసి మిక్సీ ఆడుకుంటే చక్కగా ఎంత బాగా వచ్చేస్తాయోనండి. మీకు లాస్ట్ వీడియోలో సుజీ రవ్వ రాగిపిండి వేసిన ఇడ్లీలు వేశాను, ఊతప్పాలు. అలాగే ఈరోజు మీకు రాగిపిండి అలాగే సుజీ రవ్వతోటి పెరుగు వేసి ఇలాగ మనం పెరుగు వేసి అట్లని వేసుకున్నప్పుడు మిక్సీ ఆడేసుకోవాలండి మెత్తటి పిండిలాగా. అప్పుడే మనకి ఈ అట్లు బాగా వస్తాయి. ఇదిగోండి ఉల్లి దోశ ఎంత బాగా వచ్చిందో. చక్కగా ఉల్లిపాయలు వేసుకోవడం వలన టేస్ట్ కూడా అమోఘమైన టేస్ట్ తోటి. ఇప్పుడు మీకు కారం దోశ అండి, కారప్పొడి దోశ. చక్కగా ఇలాగ మనం 2 గరిటెల పిండి వేసి నేర్పేసుకుని దాని మీద ఉల్లిపాయలు కారప్పొడి వేసుకుని, వీటికి ఎక్కువగా ఆయిల్ కూడా అక్కర్లేదండి. ఒక్క పావు స్పూను వెన్న రాసేసుకుంటే చక్కటి అట్లు రెడీ అయిపోతాయి, రాగిపిండి అట్లు. అమోఘమైన రుచితోటి ఆహా ఏమి రుచి అన్నట్టు ఉంటుందంటాను కదండి, ఆ విధంగా ఉన్నాయండి ఈ రాగి అట్లు. అసలు ఎంత బాగున్నాయో, చక్కగా బాగుండడం. అలాగే హెల్దీ టిఫిన్స్ అంటే ఇవేనేమో అనిపిస్తుందండి. చక్కటి రాగిపిండి అట్లు మీరు కూడా ట్రై చేయండి. మనం ఎప్పుడైనా సరే ఏదైనా చపాతీలని, రాగిపిండి అట్లని అన్ని రకాలు మీకు ఈ వీడియోలో రకరకాలు చూపించానండి. ఇలాగా దోశలు వేయడం ఇదే మొదటిసారి రాగిపిండితోటి అలాగే సుజీ రవ్వ కలిపి పెరుగు వేసినవి చూపించడం. మనం ఎప్పుడైనా సరే మొదట హైలో పెట్టుకుని వేసుకుని తర్వాత సిమ్లో ఉంచుకుంటే బాగా కాలేక రెండో వైపు తిప్పుకుని మళ్ళీ ఒక్కసారి హైలో పెట్టుకుని కాల్చుకుని తీసుకుంటే చక్కటి అట్లు రెడీ అయిపోతాయండి. మనం క్రిస్పీగా కావాలనుకుంటే సిమ్లో పెట్టి ఇంకాసేపు ఎక్కువసేపు ఉంచుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయండి. రాగి పిండి ఒక్కటే వాడుకున్నాం కాబట్టి అసలు ఎంత టేస్ట్, సూపర్ టేస్ట్ తోటి అమృతతుల్యమైన ఆహారం అంటే ఇదేనేమో అనిపించిందండి, అంత బాగున్నాయి. చక్కగా దీనిలోకి మనం చట్నీ అయినా చేసుకోవచ్చు, లేదా అల్లం పచ్చడి ఉంది కదండి, మనం ముందు వీడియోల్లో చూస్తే నేను అల్లం పచ్చడి ఎలా తయారు చేయాలో చూపించాను. అది వేసుకుని తింటే ఉన్నదండి ఎంత బాగున్నదో, చాలా చక్కటి టేస్ట్ తోటి ఆహా ఏమి రుచి అనిపించేటట్టు ఉన్నదని చెప్తాను కదండి, అంత బాగున్నాయండి. మీరు కూడా ఒక్కసారి రాగి పిండితోటి ఈ విధంగా ట్రై చేసి చూడండి.
ఎప్పుడైనా సరే నేను చెప్పే కొలతలు కరెక్ట్గా పాటించి కొలతలు కూడా కరెక్ట్గా వేసుకుంటే చాలా చక్కగా వస్తాయండి. చెప్పాను కదండి, 1 కప్పు సుజీ రవ్వ అయితే 1 కప్పు రాగిపిండి. అలాగే మనం కలుపుతున్నప్పుడు పెరుగు ఎంత కావాలనుకుంటే అంత వేసుకోవచ్చు. పెరుగు తక్కువగా ఉన్నప్పుడు కొంచెం తక్కువ పెరుగు వేసుకుని కొంచెం వాటర్ పోసైనా కలుపుకోవచ్చు. అలా కలుపుకున్నాక మనం ఈ అట్లు వేసుకోవాలనుకున్నప్పుడు కంపల్సరీ మిక్సీ ఆడుకుంటే అప్పుడు మనకి చాలా బాగా వస్తాయండి ఈ అట్లు.